మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ రాఖీ పండుగలో ఉన్నటువంటి విశిష్టత ఏమిటి అంటే, ముఖ్యంగా మానవుడు రుణత్రయంతో బతుకుతాడు. కానీ రుణత్రయం కాదు, పంచ రుణాలు ఉంటాయి మనకు.
ఓ
లెక్క ప్రకారంగా అందరు చెప్పేది దేవరుణం, ఋషి రుణం, తర్వాత మాతృపితృ రుణాలు కలిపి పితృ రుణం అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
ఉమ్, అవును. మాతృ.
కానీ సోదర రుణం, సోదరి రుణం అని ఇంకొక రెండు కూడా ఉన్నాయి మనకు.
ఓహో.
అయితే ఈ సోదర సోదరి రుణం తీర్చుకోవడానికి ఉదాహరణకు అమ్మ, ఇప్పుడు మీ ఆడపిల్లలకి ఏం చేస్తారు, పెళ్లి కాగానే మా బాధ్యత అయిపోయింది అనుకుంటారు.
అవును.
కానీ అట్లా కాదు. అట్లానే మగవాళ్ళు కూడా అన్నదమ్ములు పెద్ద పెరిగిన తర్వాత వేరువేరుగా ఉంటూ ఉంటారు.
అవును.
కానీ సోదర సోదరి రుణం అనేది మన పూర్వకాలం నుంచి ఉన్నది.
ఓహో.
వాళ్ళకు పెళ్లి చేసినంత మాత్రాన మన బాధ్యత కాలేదు.
కాలేదు.
వాళ్ళ కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళను మనం వెళ్ళి దగ్గరికి వెళ్ళి వాళ్లకు మనం సహాయం చేయాలి.
ఆదుకోవాలి.
దాంట్లో భాగంగానే రాఖీ పండుగ అనేది రావడం జరిగింది. అందుకే ఈ రాఖీ కట్టినంత మాత్రాన లోపల ఉన్నటువంటి ప్రేమ అనేది, అన్నదమ్ముల ప్రేమ కావచ్చు, సోదరీమణుల ప్రేమ కావచ్చు, ఆప్యాయత అనేది రావాలి.